అందరికీ నమస్కారం అండి. నేను మీ గట్టుగిరి, Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం. ఈరోజు Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమంలో ఉన్నటువంటి 125 మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క భాగ్యులకి ఇంటి ఆంజనేయులు గారు, రజనీ గారుల కుమార్తె అయినటువంటి ఇంటి గమ్యశ్రీ ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం మంచి ర్యాంక్ వచ్చినటువంటి సందర్భంగా Matrudevobhava ఆశ్రమంలో ఉన్నటువంటి 125 మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈరోజు మొదటి సంవత్సరం ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం మంచి ర్యాంక్ వచ్చినటువంటి సందర్భంగా మరి మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఏదో ఒక మంచి కార్యక్రమం నిర్వహించాలి. మరి ఆకలితో ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని ఒక గొప్ప సంకల్పంతో మరి రోజు గమ్యశ్రీ మరి రోజు ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా కడుపు నిండా భోజన సదుపాయం కల్పించారు. కాబట్టి Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి మరి ఇంటర్మీడియట్లో పాస్ అయినటువంటి సందర్భంగా ఈ యొక్క అభాగ్యుల ద్వారా మరి మీకు మరి శుభాకాంక్షలు కూడా చప్పట్లతో తెలియజేసుకుంటున్నాము. అలాగే ప్రతిసారి కూడా ఇలానే మంచి ర్యాంకు తెచ్చుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి 125 మంది మానసిక వికలాంగుల ఆశీర్వాదం, అలాగే ఆ పరమేశ్వరుని దీవెనలతో ప్రతిసారి కూడా ఇలానే మంచి ర్యాంకుతో మరి ముందుకెళ్ళాలని, మంచి చదువులు చదువుకొని మరి మీ కన్న తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 125 మంది అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటూ మరి ఇంటి ఆంజనేయులు గారు, రజనీ గారు మరియు వారి యొక్క చెల్లెలైనటువంటి హన్సిక గారు, అలాగే వారి నానమ్మ అయినటువంటి లక్ష్మి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి గమ్యశ్రీకి ఇలానే మరి కుటుంబ సభ్యులందరూ కూడా సపోర్ట్ ఇస్తూ ఇంకా ముందుకెళ్ళడానికి నీ ప్రోత్సాహం అందించి మంచి భవిష్యత్తుని ఇవ్వాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.